ముందు పెన్షన్ మీకు ముందు టీడీపీ గవర్నమెంట్లో పెన్షన్ ఎంత వస్తా ఉన్నది?
2000 వచ్చాయండి.
ఇప్పుడు ఎంత వస్తుంది?
3000 వచ్చాయండి.
ఈ 3000 ఏ గవర్నమెంట్లో వస్తుంది?
జగన్ పంపిస్తాడు.
జగన్ పంపిస్తున్నాడు. మీరు ముందు పెన్షన్ పంచాయతీ ఆఫీస్ దగ్గర పోయి పంచాయతీ ఆఫీస్ దగ్గరనో లేదంటే వెలుగు ఆఫీస్ దగ్గరనో ఎక్కడనో పోయి తెచ్చుకుంటా అన్నారు.
పంచాయతీ ఆఫీస్ దగ్గరనే
పంచాయతీ ఆఫీస్ దగ్గర తెచ్చుకుంటా అన్నారు. అప్పుడు రోజుల తరబడి పెన్షన్ ఆడ పోయి గంటల తరబడి కూర్చొని పెన్షన్ తెచ్చుకుంటా అన్నారు.
తెచ్చుకుంటాను.
ఇప్పుడు మీకు పెన్షన్ ఇంటి దగ్గరికే తెచ్చిస్తా అన్నారు.
ఇంటికే తెచ్చిచ్చాడు వాలంటీర్లు, పొలాలకి తెచ్చి ఇచ్చిపోతా అంటున్నాడు.
మీకు ఎట్లా అనిపిస్తుంది పెన్షన్ మీకు ఇంటికే తెచ్చిస్తా అంటే?
మేలు కదా, పోలేక నడచలేక ఉన్నప్పుడు ఇంటికి తెచ్చిచ్చాడు, మాకు చాలా సంతోషం.
అట్లనే జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళకు కూడా చాలా రకాల పథకాలు అనేది ప్రవేశపెట్టినారు. ఆ పథకాలు మంచి చేస్తున్నాయా, చెడు చేస్తున్నాయా?
మంచిగా చేస్తాను.
మంచిగా చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మళ్ళీ మనకు మంచి జరుగుతుంది. ఈ పథకాలన్నీ రావాలా, ఈ పెన్షన్ మళ్ళీ మీకు ఇంటికే రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారే రావాలా.
మంచి రావాలా రావాలి.
ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు సపోర్ట్ చేస్తారా? మళ్ళా ఖచ్చితంగా చేయాలి.
చేస్తాము, చేయాలి, చేయాలి.
జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మళ్ళీ పెన్షన్, మళ్ళీ మీకు పెన్షన్ ఇంటికాడికి రావాలన్నా, లేదంటే ఇంకో అమ్మఒడి రావాలన్నా, విద్యాదీవెన రావాలన్నా, విద్యార్థులకు మంచి జరగాలన్నా, తల్లులకు మంచి జరగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలా.
జగన్మోహన్ రావాలా, రావాలి,
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రావాలా. ఈ ప్రభుత్వం రావాలంటే మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఓటేసి ఆయన్నే గెలిపించాలా.
ఓటు వేయాల, గెలిపిస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి.